Friends, welcome to our channel Anusriss village muchatlu. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ తొలి ఏకాదశి అండ్ హ్యాపీ మొహరం. రెండు ఒకరోజే వచ్చినాయి. ఫస్ట్ అంటే ఫస్ట్ టైం రెండు, ఒకటి తెలుగు పండుగ, ఒకటి ముస్లిం పండుగ, రెండు అయితే ఒక రోజే వచ్చినాయి కదా. అందుకని చెప్పేసి ఈ రోజు మొత్తం మేము బొట్టు పెట్టుకోమన్నమాట. చూడండి, అందుకని చెప్పేసి బొట్టు పెట్టకుండానే వీడియో తీస్తున్నా. ఎందుకు ఏంటిది అని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకుంటా. మొహరం పండుగ వీళ్ళకైతే సెలబ్రేట్ చేసుకుంటారు అన్నమాట. మొహరం రోజు కందూరి చేస్తారు ఫ్రెండ్స్. నిన్న పీరీల దగ్గర నిన్న మట్కీలు చేసిళ్ళు కదా, ఇవాళనైతే కందూరి చేస్తారన్నమాట. అలుకుతారు కానీ ముగ్గు పెట్టరు, అలుకు చల్లుతారు కానీ ముగ్గు వేయరు, ఎర్ర అలుకు చల్లుతారు అన్నమాట మొత్తం. సాయంత్రం అయితే ఇక్కడ జాతర జరుగుతుంది. పీరీలు అన్నీ ఒక దగ్గరకు వస్తాయి, దస్తే కడతాం, కుడుకేస్తాం, కొన్ని షాప్స్ పడతాయి. అందుకని చెప్పేసి వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. మార్నింగ్ కూడా ఇప్పుడు పీరీలు వస్తాయి అన్నమాట. పీరీలు వచ్చినప్పుడు వాటికి బెల్లం ఊదు చదివిస్తాం, బియ్యం పోస్తారు, ఇంటింటికి తిరుగుతాయి, నీళ్ళు పోస్తారు. అదంతా వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటే కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే చికెన్ మటన్ రెండు నేనే వండాలన్నట. మా అమ్మ కర్రీ వండది ఫ్రెండ్స్, నేను అత్తే నేనే వండాలి. మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడనే మా అత్తయ్య అమ్మనే వండుతుంది, కానీ ఇక్కడ నేను వండాలి. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నేను కర్రీస్ వండుతా, చూసేయండి. ఇక దగ్గర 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 లడ్డు. హాయ్ చెప్పు. హాయ్. నీ పేరేం పేరు? ఆ? విఘ్నసాయ. యజ్ఞసాయ. యజ్ఞసాయి. యజ్ఞసాయి. ముద్దు పేరు? ముద్దు పేరు లడ్డు. నువ్వు ఏ క్లాసు?
ఫస్ట్.
ఫస్టా? ఫస్ట్ క్లాసా? మీ మమ్మీ అడగన్నా? అడుగుతావు. ఫస్ట్ కాదు, నర్సరీనే. నువ్వు ఈ ఇయరేనే స్కూల్కి పోయేది, నర్సరీ కదా. మరి ఫస్ట్ అంటావు. నేనేమైతా? నేను నీకేమైతా? పిన్ని. సబ్స్క్రైబ్ చేసుకోండి అను. అనత్తలే. చూసారు కదా బిల్లి బిల్లి మాటలు. నర్సరీ చదువుకుంటా ఫస్ట్ క్లాస్ అంటాను దొంగ. చూడండి, కూర వండుతా, వండిన తర్వాత చూపిస్తా. వీడియో మొత్తం చూడండి. బాయ్.
పో, పో.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా చికెన్ కర్రీ, మటన్ కర్రీ రెండు అయిపోయినాయి. మీకు చూపిస్తా ఇప్పుడు. టీ తాగినాం, పాలు తాగినాం. ఇప్పుడైతే మలీల ముద్దలు అంటారు కదా, బియ్యం రొట్టెతోటి మలీల ముద్దలు అయితే చేస్తున్నాం. చూడండి, ఆల్రెడీ మా అమ్మ మళ్ళీ స్నానం చేసింది ఇప్పుడు అవి చేయడానికి. ఇంకొక బగారా అయితే ఫైనల్, వంటకాలన్నీ అయిపోతాయి. బగారా లాస్ట్లో వేస్తే వేడిగా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు ఇంకా వేయలేదు. మలీల ముద్దలు చేసిన తర్వాత బగారా వేస్తుంది. ఇప్పుడు కూరలు ఎట్లా వండినా చూపిస్తా, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చికెన్ కర్రీ పావు కిలోనే, ఓన్లీ పిల్లల కోసమే. మటన్ తినరని చెప్పి చికెన్ తీసుకొచ్చినాం. ఇది నేనే వండిన, ఫ్రై చేసిన అన్నమాట ఇద్దరికి అని చెప్పేసి. ఇదేమో మటన్ కూర ఫ్రెండ్స్, ఇది మటన్ కర్రీ, ఇది కూడా అయిపోయింది. చూడండి, మా అమ్మ ముద్దలు అయితే చేస్తున్నది. బియ్యం రొట్టెలు అయితే ముద్దలు విసుకుతుంది. ఇట్లా ముద్దలు విసికి పెట్టుకున్నది వేడి నీళ్ళతోటి. స్టవ్ మీదనే చేస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇల్లు ఈ సెల్ఫ్లు కట్టినాక చూపెట్టలే కదా, చూడండి ఇక్కడ ఒక రెండు సెల్ఫ్లు అయితే వచ్చినాయి. ఇంకా పని ఉన్నది, దీన్ని గిలాబ్ చేయలే. చూడండి, బెల్లం, నెయ్యి ప్యాకెట్. చూడండి, ఆ ఇంట్లో కూడా సెల్ఫ్లు కనబడుతున్నాయా? ఇగో కొత్తగా సెల్ఫ్లు అయితే కట్టిల్లు బట్టలు పెట్టుకోవడానికి, దానికి కూడా గిలాబ్ చేయాలి ఫ్రెండ్స్.
మా అమ్మ రొట్టెలు చేస్తా అంటే నేనైతే అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బెల్లంలో మొత్తం ఇట్లా పిసికి పెట్టినా అన్నమాట. అదంతా నేనే పిసికి పెట్టిన మా అమ్మ రొట్టెలు చేస్తా. కాకపోతే ముద్దలు విసికితే అవి గట్టిగా వస్తాయో రావో, చెడిపోతాయి అని చెప్పేసి మళ్ళీ మా అమ్మనే ముద్దలు విసకమన్నా అన్నమాట. చూసారు కదా, నా చేతులు అయితే ఎర్రగా అయినాయి ఫ్రెండ్స్. వేడి వేడియే ముక్కలు చేయాలన్నమాట, ఎందుకంటే అవి బెల్లం కరగాలి కదా. ఇందులో నెయ్యి అయితే వేసిందన్నమాట. నెయ్యి వేసి ఇప్పుడైతే ముద్దలు విసుకుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం వట్టప్పుడు కూడా తినడానికి ఇవి చేసుకోవచ్చు. మేమైతే పిల్లలకు చాలా ఇష్టం. మీకు షార్ట్ వీడియోలలో షేర్ చేసిన మధ్యలో మధ్యలో చెయ్యి చెయ్యి అని ఏడుస్తూ ఉంటారు పిల్లలు.
చూడండి, ఫైనల్గా ముద్దలు అయితే అయిపోయినాయి.
చూడండి, ఫైనల్గా ముద్దలు అయితే పిసుకుడు అయిపోయింది. ఇక్కడనైతే మళ్ళీ గంధం అయితే రాసుకోవాలన్నమాట అందరం, అందుకని చెప్పేసి మళ్ళీ గంధం నూరుతుంది. ఇక్కడనైతే చదివేయడానికి రెండు ముద్దలు అన్నం, అన్నంలోనే మటన్ పీసులు అయితే వేస్తారని చెప్పిన కదా. సో అవి అన్నం కూర పెట్టరిగా. చూసారు కదా, ఇవన్నీ ఇక్కడ రెడీ అయితే పెట్టినాం అన్నమాట. అవన్నీ చదివించిన తర్వాత తినాలి ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇవన్నీ ఇక్కడ పెట్టుకొని చదివేసినాక తిందామని చెప్పేసి అవన్నీ అయితే అక్కడ పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
అన్నీ రెడీ పెట్టి అయితే కూర్చున్నాం. అన్నం, కూర, ఊదు, డబ్బులు అన్నీ రెడీ పెట్టి కూర్చున్నాం. కానీ తురుకోళ్ళు దొరుకుతలేరు ఫ్రెండ్స్ చదవడానికి. వాళ్ళు ఇక్కడికి వచ్చి చదివితేనే మనం ఏదన్నా తినగలుగుతాం. పిల్లలు అయితే ఆకలి అవుతుందని ఏడుస్తున్నారు. కాకపోతే ఇవన్నీ ఇక్కడ సదిరి మీకు ఇంతకుముందు చూపించిన కదా, చూడండి ఊదు. ఇవన్నీ చదివిన తర్వాతనే తినాలి, అందుకని చెప్పేసి ఆగుతున్నాం. ఆల్రెడీ 9 అవుతుంది. ఇక్కడ చదివినాక ఇంకా అక్కడికి వెళ్ళాలి, పీరీల దగ్గరికి వేసి కుడుక, దస్తి అవన్నీ కట్టి రావాలి. ఇవంతా చేసే వరకు ఏ టైం అవుతుందో తినడానికి. ఇట్లా చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా చదివిచ్చుడు అయితే అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళా పీరీల దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ జాతర జరుగుతుంది, షాప్స్ పడతాయి. అక్కడనైతే దస్తి కట్టాలి, కుడుకేయాలి. దస్తి అంటే మొక్కుకున్న వాళ్ళు కడతారు, కుడుకేయాలి. సో అక్కడ వీలైతే వీడియో తీస్తే, లేకపోతే లేదు. వచ్చిన తర్వాత తింటాం. ఇప్పుడైతే తినకుండా వెళ్తున్నాం అన్నమాట.
ఒకప్పుడు అయితే సందు కూడా ఉండకపోయేది, ఇందులో ఇరుకిరుకు అసలు మనిషి పట్టడానికి కూడా ప్లేస్ ఉండకపోయేది, అంతమంది ఉండేది. జాతర అంటే ఫుల్ షాపులు పడేటివి, బొమ్మలు, గాజులు తీరుకొక్కటి పడేటి. రాను రాను అంతరించిపోతుంది అన్నమాట. చాలా అంటే చాలా తక్కువ మంది ఉన్నారు ఇప్పుడు. మేమైతే ఇక్కడ కుడుక ఇస్తున్నాం, కుడుక కొన్నాం. ఇక్కడ పీరీలను అయితే అలయ్ బలయ్ అయితే తీసుకోవాలన్నమాట. మళ్ళా చూసారు కదా, ఒకరి తర్వాత ఒకరం అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మస్తు జరిగేది, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా జాతర, మొత్తం అంతరించిపోయింది అన్నమాట. ఆటనైతే మస్తు ఆడేది ఫ్రెండ్స్. ఆలియే దూల పాట పాడుకుంటా గుండం చుట్టూ, గుండంలో మంట ఇంత ఎత్తుతోటి మంట పెట్టి గుండం చుట్టూ ఆడుకునే వాళ్ళు బాయ్స్. గర్ల్స్ అయితే కుండ బోర్లు ఇచ్చి ఆడుకునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏం ఆడతలేరు అట్లా. మేమైతే నైట్ నిద్రనే పోకపోయేటోళ్ళం, నైట్ అక్కడనే ఉండేవాళ్ళం అన్నమాట ఆట దగ్గర. కాకపోతే ఇప్పుడు ఎవ్వరు ఆడతలేరు, అంత ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. సో రాను రాను అంతరించిపోయిందన్నమాట. ఇక్కడ చూస్తారు కదా, మేము కూడా డబ్బులు కట్టి అలయ్ బలయ్ తీసుకొని బొట్టు గిన్నె పెట్టుకొని, ఏం లేదు కార, జిలేబీ, బాదుషా ఇవి పడినాయి 2-3 షాప్స్. ఇంకా బొమ్మలు అయితే ఏం పడలేదు, గప్చుప్స్ గవే పడ్డాయి. మళ్ళీ ఇక దస్తి కుడుకలు అవి పడ్డాయి అన్నమాట. ఇక్కడ ఒక మొగోళ్ళు అయితే కొందరు కోరలతో అయితే ఆడుతున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఎంజాయ్ చేసుకుంటా. చూసారు కదా, ఇట్లా ఆడిల్లు అన్నమాట. పాటలు కూడా పాడుకుంటూ ఆడతారు వాళ్ళు. కానీ ఇంకా మస్తు ఆడేది ఫ్రెండ్స్ ఆ ఆట.
వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఎవ్వరూ ఆడలేదు, అందుకని చెప్పేసి ఇక్కడ ఆడుతున్నారు. అందుకని మా తమ్ముడు అయితే తీసుకొచ్చిన అన్నమాట. ఇక్కడ మంచిగా ఆడుతున్నారు వీళ్ళు. పాట కూడా ఏమో పాట పాడుతున్నారు. చూసారు కదా, ఫైనల్ జాతరనైతే ఇట్లా జరిగింది.
ఆఖరికి 10 అవుతుంది ఫ్రెండ్స్ మీ అన్నం తినే వరకు అయితే. అక్కడ ఇప్పుడే చదివించి వచ్చినాం, అన్నం తింటాను, పిల్లలు ఆగుతలేరు అని చెప్పేసి. అని చూస్తారు కదా, ఆకలి ఆకలి అని ఇప్పుడు తింటారు. లేట్ అయింది ఫ్రెండ్స్, 10 అయింది.
చూసారు కదా, ఇది మార్నింగ్ అన్నమాట. 6 అవుతుంది, అప్పుడే లేచినాం. ఫేస్ చూడండి, ఇంకా పిల్లలు లేవలేదు. వాళ్ళని లేపి డైరెక్ట్ బండెక్కి ఇంటికి రావాల్సిందే, మళ్ళీ స్కూల్కి టైం అవుతుంది అని చెప్పేసి. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.